అటు ఒకవైపు అచ్యుతాపురం సెజ్లో జరిగిన అగ్ని ప్రమాదం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మరోవైపు నెల్లూరు జిల్లాలో కూడా అగ్ని ప్రమాదం జరిగింది. నెల్లూరు ముత్తుకూరు మండలం పంటపాలెంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అది ఆయిల్ ఫ్యాక్టరీ. అక్కడ ఆయిల్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలిపోయింది. దీంతో వెంటనే భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ఫైర్ టీం వెంటనే అక్కడికి చేరుకుని మంటలు ఆర్పుతోంది. మనం చూస్తున్నాం విజువల్స్లో భారీ ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. తద్వారా అంతే ఎత్తున అంతే స్థాయిలో పొగ కూడా అక్కడ ఉండే పరిసరాల్ని కమ్ముకుంటోంది. ఇది నెల్లూరు నుంచి మనం చూస్తున్నాం. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం అచ్యుతాపురం సెజ్కు సంబంధించి అక్కడ ఎసెన్షియా కంపెనీలోని రియాక్టర్ పేలింది. ఇక్కడ నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలం పంటపాలెంలోని ఇక్కడ ఆయిల్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలింది. ఆయిల్ ఫ్యాక్టరీలో బాయిలర్ పేలింది. వెంటనే మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. అక్కడ ఉండే పొగ కూడా చుట్టుపక్కల వ్యాపించిపోయింది. ఇక వెంటనే స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇచ్చారు.
చేద్దామని ఫ్యాక్టరీ.
ఫైర్ టీం వచ్చి మంటలు ఆర్పేస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం.
నాయన నా బండి లోడింగ్ పోవాలి.
కానీ ఆ మంటలు భారీ స్థాయిలో ఎగిసిపడుతుండడం, వెంటనే పొగ కూడా చుట్టూ పరిసరాలను కమ్మేయడం, వెంటనే చీకటి కావడం ఆందోళన కలిగించింది ఒకసారిగా స్థానికుల్ని.
జనాభా కూడా ఖచ్చితంగా ఆడ ఫైర్ బాయిలర్లో పనిచేసే వాళ్ళందరూ.
నెల్లూరు జిల్లాలో అగ్ని ప్రమాదం సంభవించింది. నెల్లూరు ముత్తుకూరు మండలం పంటపాలెంకి సంబంధించింది ఈ వార్త. అక్కడ ఒక ఆయిల్ ఫ్యాక్టరీ ఉంది. ఆ ఆయిల్ ఫ్యాక్టరీలోని బాయిలర్ పేలింది. సో బాయిలర్ పేలడానికి ఇంకా రీజన్స్ తెలియలేదు, కానీ ఒక్కసారిగా పేలింది. దీంతో మంటలు భారీగా ఎగిసి పడుతున్నాయి. మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడుతున్నాయి. దీంతో వెంటనే అక్కడ పొగ కూడా ఆ స్థాయిలోనే కమ్ముకుంది. అండ్ సాయంత్రం టైం కూడా కావడంతో ఇంకా చీకటి ఎక్కువైపోయింది. అది కాస్త ఇంకా రాత్రి దాకా కావడంతో ఇంకా పూర్తిగా ప్రమాదం పెద్దగా జరిగిందా అన్నట్లుగా మనకు కనిపిస్తోంది. చీకటి, ఆ పొగ దట్టంగా వ్యాపించడంతో ప్రమాద స్థాయి ఇంకా ఎక్కువగా కనిపిస్తోంది. ఇక వెంటనే అండ్ ఆయిల్ ఫ్యాక్టరీ వాళ్ళు, స్థానికులు ఫైర్ టీంకి సమాచారం అందించారు. ఇక దీంతో ఫైర్ ఇంజిన్స్ వచ్చి ఆ మంటల్ని ఆర్పుతున్నాయి. కానీ ఒక్కసారిగా భారీ శబ్దం రావడం, అంత పెద్ద ఎత్తున మంటలు చెలరేగడం, అంత దట్టంగా పొగ కమ్ముకోవడంతో అక్కడ ఉండేవారు ఒక్కసారిగా భయపడిపోయారు. ఇక వెంటనే బయటకు పరుగులు తీశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పంటపాలెం నుంచి మనం ఇది చూస్తున్నాం. అక్కడ ఆయిల్ ఫ్యాక్టరీలో ఒక బాయిలర్ పేలింది. ఇంకా ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు ఏమీ తెలియరాలేదు. వెంటనే ఫైర్ టీం అయితే వచ్చి మంటల్ని ఆర్పేస్తోంది.